టాంటా.
హాయ్ హలో అందరికి.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
అదే పైసలు ఉన్న వాళ్ళు సీదా అందులో పోయేసి మాట్లాడితేనేమో 2 నిమిషాల పని అయిపోతుంది.
మేము ఏడికి పోతున్నాం అట్లా చెప్పద్దు.
చలో.
బంగారు చిలక ముత్యాల గొలుక నేనే రోయ్ మామా.
ఈ సోల్జర్కి అందరు భయపడితే ఈ సోల్జర్కి అందరు భయపడతాడు.
నా సూర్యుడివి నా చంద్రుడివి నా
మిలిటరీ ట్రైనింగ్ ఇస్తా. వద్దు, ఏ ట్రైనింగ్ వద్దు, ఇల్లు కాల్ చేసి పోతా నేను.
ఊరెళ్ళిపోతామా ఊరెళ్ళిపోతామా ఎర్ర
శ్రీవల్లి దయ్యం తీరున్నావే శ్రీవల్లి కాదు.
నేను శ్రీవల్లి.
చూపే బంగారమాయనే శ్రీవల్లి మాట.
నీకు హిందీ వచ్చుగా బాబాయ్, నీకు మాట్లాడు.
తోడా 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 ప్యాజ్ దాలో భయ్యా.
ఆ?
Hello hi friends, welcome back to our channel Sravan Diamond Family. ఇన్ని రోజుల నుంచి అయితే వీడియోస్ లేవు. డాడీకి బాగాలేకపోవడం వల్ల అటు ఇటు పోయేసి రావడం, దానివల్ల ఇంకా కొన్ని కొంచెం వేరే పనులలో ఉండే. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా వస్తాయి. ఇప్పటి నుంచి ఇంకా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాం మేము. ఇప్పుడైతే మేము ఒక దగ్గర పోతున్నాం, ఎక్కడికో చూపిస్తా. మేము మంచిగా ఉండాలని అయితే మీరు అందరు ప్రేయర్ చేయండి. మా పాపయ్య అయితే తయారవుతున్నాడు, చూపిస్తా మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంది అనేది చూపిస్తాను నేను ఈ వీడియోలో అయితే. ఎట్లు చూసిన తర్వాత మీరే చెప్తారు ఎట్లుంటుందో.
హాయ్ హలో అందరికి,
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
ఎట్లున్నారు? బాగున్నారు అందరూ? సూపర్ ఉన్నారు అనుకుంటున్నా అందరూ. అండ్ ఈ రోజు నుంచి అయితే వీడియోలు వస్తాయి. అంటే ఎందుకు చేయలేదంటే ఈమె కొంచెం డిప్రెషన్లో ఉండే. సో ఇక వాళ్ళ ఫాదర్ వరంగల్ వీళ్ళు వరంగల్ వీళ్ళు వరంగల్. సో ఇప్పటి నుంచి అయితే ఖచ్చితంగా వీడియోస్ అయితే వస్తాయి. అండ్ మోరోవర్ అండ్ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం ఏందనేది మీకు చూపిస్తా. అండ్ రెగ్యులర్ వీడియోస్ వస్తాయి. అది వ్యూస్ పోయినా పోకున్నా రెగ్యులర్ వీడియోస్ వస్తాయి.
డాడీ గురించి అడుగుతున్నారు. డాడీ అయితే ఇప్పుడు ఫైన్, ఇప్పుడు బాగానే ఉన్నారు ఆల్మోస్ట్. ఇప్పుడు అంటే ఇంకా నడుస్తలేరు, ఇంకా 3
అంటే రైట్ లెగ్ ఫ్రాక్చర్ అయిపోయింది, సెట్ కాలేదు.
అది ఇంకా సెట్ కాలేదు, అది ఇంకా నడవడానికి ఇంకొక 1 మంత్ పడుతుంది. బట్ మీ అందరి ప్రేయర్స్ వల్లనైతే ఇప్పుడు ఓకే ఉన్నారు డాడీ. ఇంకా ప్రేయర్ చేయండి మంచిగా ఉండాలని.
కానీ గుద్దినోడు అయితే సేఫ్ అయిపోయిండు, వాడిని ఏం చేయలేకపోయినా, పోలీసులు కూడా ఏం చేయలేకపోయారు.
అంతే, డిపెండ్స్ ఆన్ గాడ్ అంతే.
ఏం చేయలేకపోయారు.
ఇక
అంతే ఇక మనం ఎంత లేని వాళ్ళం పోయి మిడిల్ క్లాస్ వాళ్ళం మనం ఏం చేస్తాం. అదే పైసలు ఉన్న వాళ్ళు సీదా అందులో పోయేసి మాట్లాడితేనేమో 2 నిమిషాల పని అయిపోతుంది.
ఎదిగావో మునిగావో.
పేదోళ్ళం కదా, అట్నే ఉంటుంది.
అట్నే ఉంటుంది. అయినా అయ్యో మనకు చెడు చేసిన వాళ్ళని దేవుడు ఎప్పటికైనా చూసుకుంటాడు, ఆ నమ్మకం ఉన్నది అంతే. నాకు ఇడిచిపెట్టినానైతే కాదు, చూసుకుంటా. కాకపోతే ఇప్పుడు కొంచెం పరిస్థితి బాగాలేక కొంచెం అంతే.
అండ్ ఇప్పుడైతే చూపిస్తా అక్కకు, చూపిస్తా. నేను బయటికి పోతున్నా,
మేము ఏడికి పోతున్నా అట్లా చెప్పద్దు.
చలో
బంగారు చిలక ముత్యాల గొలుక నేనే రోయ్ మామా.
రెడీ అయ్యి చూపిస్తాను. చలో బాయ్ గాయస్.
బాయ్.
ఇంటి తాళం అయితే చక్క చక్క చేస్తున్నాము. ఇగో బ్యాగ్ చూడు, నాకు ఎక్కడ పోయినా బ్యాగ్ ఇస్తుంది.
మీకైతే ఒకటి చూపిస్తా నేను. మన బ్యాగ్ పట్టుకొని అయితే వస్తున్నాడు. కొంచెం ఇట్లా హెల్ప్ చేయండి. కాదు, కంట్రోల్ ఉండండి, కంట్రోల్ ఉండండి.
కల ఇదని నిజమిదని తెలియదులే.
మీకు ఒక పర్సన్ చూపిస్తా. ఆ పర్సన్ మన ఇండియాని మొత్తం కాపాడే ఆర్మీ సోల్జర్ అన్న.
సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప కంటి నిండుగా నిద్రపోదురా.
హాయ్.
అన్న పాపం ఫంక్షన్ ఉంటే వచ్చిండు.
ఇక్కడ చిన్న సోల్జర్ అన్నట్టు, సోల్జర్ కి చిన్న సోల్జరు. ఈ సోల్జర్ కి అందరు భయపడితే ఈ సోల్జర్ కి అందరు భయపడతాడు.
నా సూర్యుడివి నా చంద్రుడివి నా
నాన్న.
చూడండి ఇగో అట్లా ఫిట్గా ఉన్నాడు కదా.
సూపర్.
యాక్చువల్లీ ఏంటంటే నేను కూడా ఫిట్టింగ్ ట్రై చేస్తున్నా.
ఇగో అన్న మొన్ననే వచ్చిండు, వేరే దగ్గర డ్యూటీ అన్నది వచ్చి శ్రవణ్ నీతోని వారం రోజులు ఉండాలిగా, నిన్ను కూడా నా లెక్క చేయాలంటాను. కానీ అది కాని పని అన్న.
వారం రోజులు అంట, 4 రోజుల్లో సెట్ చేయాలి.
లేదన్నా, అది కాని పని,
వారం రోజుల్లో నీకు నువ్వు గుర్తుపట్టలేకుండా చేస్తాను.
అది కాని పని.
లేదు లేదు, మరి వారం అంటే 4 అంటుండు, మరి నేను ఉంటానో ఉండ.
ఫ్రెండ్స్, మనం ట్రైనింగ్ ఇస్తే 1 వీక్ పట్టుద్దా, 4 డేస్ పట్టుద్దా? కామెంట్ చేసి చెప్పు నాకు. మిలిటరీ ట్రైనింగ్ ఇస్తా.
వద్దు, ఏ ట్రైనింగ్ వద్దు, ఇల్లు కాల్ చేసి పోతా నేను.
ఊరెళ్ళిపోతామా ఊరెళ్ళిపోతామా ఎర్ర.
నేను వదిలిపెట్టాను నిన్ను.
నేనైతే ఉంటాను.
ఎక్కడికి పోతావు?
మీరు అది చేస్తా అంటే నేను ఉంటా, కాల్ చేయ.
ఎక్కడికి పోతావు నువ్వు వదిలిపెట్టి? ఉండేది ఇక్కడనే కదా.
మరి ట్రైనింగ్ గీనింగ్ అంటారు, మరి భయం అవుతుంది నాకు. అగో అమ్మలు ఊరికే అడుగుతుంది, మీరు ఎప్పుడు తీస్తున్నారు వీడియోస్, ఎప్పుడు తీస్తున్నారు అని. చాలా రోజుల నుంచి అది తీయలేదు కదా. చెప్పు అమ్మలు, హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పు అందరినీ.
హాయ్ గైస్. లాస్ట్కి చెప్పాలి ఇప్పుడు, లాస్ట్కి చెప్పాలి ఇప్పుడు.
లాస్ట్కి వేస్తాడు.
వద్దు ఎక్కువ.
అన్న బయటికి వెళ్తున్నాం.
బాయ్ బాయ్ అమ్మలు, బాయ్
మేము బయటకు వెళ్తాం. మేము కూడా వచ్చాక లేట్ అవుతుంది.
అవునా?
అమ్మలు, బాయ్.
బాయ్.
రిసెప్షన్ ఉంది.
ఎటు?
పోతున్నావు అన్న?
ఆ?
ఎటు పోతున్నావు?
మీకేంది, మీ డాడీ ఉన్నాడు, మేము ఎట్లా పోవాలనేమో, ఎటు పోతేంది?
నువ్వు ఉన్నావు కదా.
వద్దు, పంచులు ఎక్కువ ఇస్తుంది, పోవద్దు. I love Kondapur కాడికి వచ్చినాము, అనిక్ సెలూన్ చూపిస్తా మీకు. ఏం చేస్తుంది చూడు అక్క. అయ్యో
नहीं आ रहा सर।
అరే తలకాయ.
ఎక్కడున్నావమ్మా ఓ ప్రియతమా?
वीडियो में मैं नहीं दिख रहा।
హెడ్ హెడ్ ఉధర్ తిప్పేసి వెనకకి. ఇగో బడా ఆద్మీ, थोड़ा బడా ఆద్మీ, చోటా ఆద్మీ, అంతే వచ్చు హిందీ, ఎక్కువ రాదు.
उस्ताद जी।
ఆ?
राजू भाई।
ఆ. My Pushpa. అయితే ఇగో ఈ అన్నీ ఇగో ఇక్కడనే చేసేస్తుంది, పైసలన్నీ ఇన్నే చేసేస్తుంది మొత్తం.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టింది.
श्रीवल्ली को।
ఆగు, ఒకసారి ఆగు.
अच्छा, आप श्रीवल्ली हो।
శ్రీవల్లి మై.
ఏ, ఏ, శ్రీవల్లి దయ్యం తీరున్నావే శ్రీవల్లి కాదు.
నేను శ్రీవల్లి.
చూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే.
అంటే పంజాబ్ వాళ్ళు హెయిర్ కట్ చేయొద్దు అనేసి అంటారు కదా.
నీకు అవన్నీ ఎందుకే పంజాబ్ గింజాబ్ సపరేట్గా చేసుకొని రాక. గైస్ యాక్చువల్లీ మన సాంగ్స్ వస్తలేవు అని చెప్పేసి ఇన్స్టాలో యూట్యూబ్లో చాలామంది కామెంట్లు చేస్తారు. సాంగ్స్ చేయక ఒక 4 months అవుతుంది. కమింగ్ సూన్ ఒక జబర్దస్త్ సాంగ్ వస్తుంది. మంచి, చాలా మంచి సాంగ్. మీరు ఇన్స్టాలో చూసి ఉంటారు, ఇన్స్టా ఫాలోవర్స్కి తెలుస్తుంది ఎవరెవరైతే ఫాలో అవుతున్నారో. ఓ లైన్ వాడతాయినండి. ఆకాశమే సరిపోతదా నిన్నే పొగడాలంటే, ఈ గుండెలో దాచానుగా నిన్నే ప్రాణంగా. జబర్దస్త్ సాంగ్ తొందరలో కమింగ్ సూన్. షూట్ కూడా అయిపోయింది, ఎడిటింగ్ చేసి వదలాలంతే. అండ్ నాకు తెలుసు ఎంతమంది చూస్తారో చూడరో, ఆఫ్టర్ 4 months పెడుతున్నా video. And love you all, support చేస్తుండండి. And ఇతను వచ్చేసి మన ఎక్కడ ఉంటావు బ్రో నువ్వు?
ఎల్బీ నగర్.
కూసో కూసో.
కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, చెప్పలేని గుండె.
ఆయన ఎవరో తెలియదు మనకి. సో యాక్చువల్లీ సో అన్న ఎవరంటే మేనేజ్మెంట్.
మేనేజ్మెంట్.
ఆహా, పేరు చెప్పాను అన్న.
ప్రణవ్.
అచ్చా, that I think వాటో what.
Pranav, నా పేరు ప్రణవ్.
ప్రణవ్, అన్న పేరు ప్రణవ్. యాక్చువల్లీ అనిక్ స్టూడియోస్ కొండాపూర్ మేనేజ్మెంట్ మొత్తం అన్నదే. పాపాయ్
नहीं सर, आप दे सकम।
ఓకేనా?
हाँ बस इतना।
హ్యాపీ?
లే భయ్ ఇధర్ రాజా తూ అంటున్నా.
నీకు హిందీ వచ్చుగా పాపాయ్, నీకు మాట్లాడు.
తోడా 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 ప్యాజ్ దాలో భయ్యా.
ఆ?
అంతే. थोड़ा प्याज डालो भैया।
भैया, वो कुछ ऑप्शन है तो काट डालो पूरा हेयर नको, दूसरे बार नया ना हम।
वैसा नहीं करते भाई लोग, अच्छा ट्रीटमेंट कर रहे, हेयर ट्रीटमेंट क्या?
పెట్టు, పైసలన్నీ ఎత్తి మీదనే పెట్టు. గైస్, ఇదంతా చేసినాక హెయిర్ మెయింటైన్ చేయాలంట, లేకపోతే ఏమవుతుందన్న?
హెయిర్ మెయింటైన్ చేస్తే మంచిది, లేదంటే హెయిర్ బాగా ఏమంటారు, హెయిర్ లాస్ అయ్యే ఛాన్సెస్.
హెయిర్ లాస్. అయితే యాక్చువల్గా ముందే ఇక్కడ గుండు ఉంది, ఇప్పుడు హెయిర్ లాస్ అయిందనుకో కష్టం అయిపోతుంది.
నువ్వు షాంపూ కొనిస్తే మంచిగా ఉంటుంది.
శాంతం చేస్తే మంచిగా ఉంటుంది. ఎవరిది? ఇగో ఒకటి చెప్పాలా గాయస్, మీరు జీవితంలో పెళ్ళిళ్ళు చేసుకోకండి. పెళ్ళిళ్ళు చేసుకుంటే ఏమైందంటే ఇగో ఇట్లా వెయిట్ చేయాల్సి ఉంటుంది 2-3 గంటలు.
కాదు, ఆ మాట చెప్పనీకి అంత దూరం పోయి చెప్పిందంటే అర్థం చేసుకోండి మీరే.
కలయిదని నిజమిదని తెలియదులే.
పాపం అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయంట, నాకు ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరు, అందరు సైలెంట్గా వస్తారు.
పెళ్ళైతే ఏమవుతుంది బ్రో, లాస్ట్కి మనం చెప్పినట్టే నడుస్తుంది కదా.
నువ్వు ఏం చెప్పినావానా? ఏం చెప్పినావానా? నిజం చెప్పానా? ఎన్నిసార్లు కొట్టింది వదినా, అది కరెక్ట్ చెప్పాలి నువ్వు.
ఈ రోజు వరకు వదిన చెయ్యలేపలేదు బాయ్.
అట్లనే చెప్పాలి బాయ్. మస్తు అయింది హెయిర్.